So hi friends, BN fishing Telugu YouTube ఛానల్కి స్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వచ్చేసి చాలా రోజుల తర్వాత నేను మామ అయితే fishing అయితే వచ్చినాము. మామకు చాలా రోజుల తర్వాత అయితే వీలు దొరికింది. తను షాప్ ఉందని చెప్పాను కదా, సో బిజీ బిజీ ఉండడం వల్ల ఇప్పుడైతే కొంచెం ఫ్రీ అయ్యిండు. మొత్తానికి అయితే ఈరోజు పట్టుకొచ్చిన fishing అయితే. సో చూడాలి ఈరోజు మొత్తానికి fishing ఎట్లయితే ఏంటనేది. సో feeder fishing మనం ఎప్పుడైనా ఆడేది. అండ్ మీకు ఎవరికైనా ఫిష్ ఫీడర్స్ కావాలనుకుంటే కూడా మనం డిస్ప్లే పైన మొబైల్ నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా డెలివరీ చేయగలుగుతాము. సో చూపిస్తాను ఈరోజు feeder ఎట్లా యూజ్ చేయాలి ఏంటి అనేది. ఇంకెవరికైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి, దానికైతే రిప్లై ఇస్తాను. ఓకేనా, స్టార్ట్ అయితే చేద్దాం. fishing అయితే చూపిస్తాను మీకు పిండి ఎట్లా పెట్టాలి ఏంటనేది.
ఫ్రెండ్స్, ఇవే వచ్చేసి ఫిష్ ఫీడర్స్. ఇవి కంప్లీట్గా హ్యాండ్ మేడ్తో తయారు చేసిన ఫీడర్స్. మీకు మినిమం క్వాంటిటీ వచ్చేసి మినిమం 4 పీసెస్ తీసుకుంటే గనక మనం ఎక్కడైనా సరే పంపించగలుగుతాము. అండ్ మీకు దీనికి సంబంధించిన వైరు కానీ, అదే బాటిల్ కట్టుకుంటారు కదా వైరు, తంగుస్ వైరు, సో ఆ వైర్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది. మీకు కావాలంటే ఏ నెంబర్ వైర్ కావాలంటే ఆ నెంబర్ వైరు వీటికి కట్టిచ్చిస్తాను. అండ్ హుక్స్ కూడా వీటికి కట్టుకొని ఉంటాయి. మనం రీసెంట్గా పంపించిన కొన్ని పార్సిల్స్ అయితే మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. విశాఖపట్నం, సంగారెడ్డి, వికారాబాద్, హైదరాబాద్, జనగాం, శ్రీకాకుళం, నెల్లూరు, విశాఖపట్నం, విజయవాడ, బెంగళూరు, యాదాద్రి, హన్మకొండ. భయ్యా, మీకు దీనిలో వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. నెట్ పేమెంట్ చేసిన తర్వాత మాత్రమే ఫీడర్స్ పంపించడం జరుగుతుంది. మీకు నమ్మకం ఉంటేనే మన దగ్గర అయితే ఫీడర్స్ అయితే బుకింగ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి ఫిష్ feeder. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆల్ ఇండియా వైజ్ అయితే ఎక్కడికైనా డెలివరీ ఉంటుంది. ఇదిగోండి ఒకసారి, మీకు దీనికైతే 3 హుక్స్ ఉంటాయి. మీకైతే కావాలనుకుంటే ఎవరికైనా నెంబర్ పైన నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. అండ్ మీకు ఇది ఏ విధంగా యూజ్ చేయాలనేది ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది వచ్చేసి బెయిట్. మీకు దీని డీటెయిల్స్ వచ్చేసి మీకు డిస్ప్లే పైన ప్రజెంట్ చేస్తాను చూడండి. డిస్ప్లే పైన మీకు అయితే చూపిస్తాను ఏమేమి వాడాలి ఏంటనేది దీని గురించి అయితే. అండ్ సపరేట్గా కొన్ని వీడియోస్ కూడా చేశాను దీనిపైన. ఈ విధంగా అయితే ఫస్ట్ అయితే కొంచెం ప్రెస్ చేసుకోవాలి, లోపలికి స్ప్రింగ్ లోపలికి అయితే వెళ్ళాలి పిండి అయితే. సో ఈ విధంగా పిండి పెట్టుకున్న తర్వాత పాపప్స్ తెలుసు కదా మీకు, 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది. లేడీస్ ఫ్యాన్సీ స్టోర్ షాప్లో దొరుకుతుంది మీకు ఈ పాపప్స్ అయితే. సో మీరైతే ఈజీగా తీసుకోవచ్చు ఎక్కడైనా. ఈ విధంగా అయితే పెట్టుకోవాలి పాపప్స్ వచ్చేసి. మరీ పెద్ద సైజ్ మరీ పెద్ద సైజ్ పెట్టొద్దు, మరీ చిన్న సైజ్ పెట్టొద్దు, కొంచెం మీడియం సైజ్ ఉండే పెట్టుకుంటే బెటరు. ఈ హుక్ అనేది క్లియర్గా మనకు బయటికి అనేది క్లియర్గా కనిపించాలి హుక్ అనేది. సో ఇదే విధంగా మూడింటికి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఈ విధంగా జస్ట్ లైట్గా ఇట్లా ప్రెస్ చేయండి. చేసిన తర్వాత దీనిపైన కొద్దిగా పిండి పెట్టుకోండి, ఎందుకంటే మీరు వాటర్లో ఫోర్స్గా విసిరేసినప్పుడు ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం పిండి ఈ విధంగా పెట్టుకోండి. సో ఇదే విధంగా మూడింటికి అయితే పెట్టేసుకుందాం మనం. సో ఈ విధంగా అయితే పెట్టుకోవాలి మన ఫీడర్కి అయితే. ఇప్పుడు మీకు వాటర్లో త్రో చేసి చూపిస్తాను చూడండి.
సో ఈ విధంగా త్రో చేసుకున్న తర్వాత బాటిల్ మీద ఖచ్చితంగా రాయి అనేది పెట్టుకోవాలి, లేకపోతే బాటిల్ ఫిష్ తిరిగినప్పుడు అస్సలు ఉండదు. ఈ విధంగా పెట్టుకొని రాయి అనేది సపోర్ట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. మనకు ఫిష్ లాగినప్పుడు ఏంటంటే చాలామంది ఎట్లా తెలుస్తుంది ఎట్లా తెలుస్తుంది అంటారు. ఇట్లా బాటిల్ అనేది లాగుతుంది ఖచ్చితంగా ఫిష్ పడ్డప్పుడు. ఆ బాటిల్ లాగినప్పుడే మనకు ఫిష్ పడ్డదని అర్థం. సో ఈ విధంగా రాయి పెట్టుకొని ఖచ్చితంగా దారం వెళ్ళేటట్టు పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇదే విధంగా మనం అయితే 4 బాటిల్స్ వేసినాం ఇక్కడ. సో చూద్దాం fishing ఎట్లయితుంది, ఏం ఫిషెస్ పడతాయి అనేది మీకు చూపిస్తాను.
दोस्तों इसमें गिरी देखेंगे।
కట్టే ఉంది వెనక నీళ్ళ పోతుంది.
दोस्तों इसको एक राव गिरी बहुत बेहतरीन है।
దీనికన్నా పెద్ద ఉంది నిన్న అంతరాశ.
ये देखो हुक, इस तरीके से हुक, ये देखो हुक देखो कैसा हुआ, अब नहीं आती है। बहुत बेहतरीन गिरी। ओहो जाती बोल के हमारे दोस्त <laughs> ओ बोल रहे हैं। आप एक्सपेक्ट करना है कितने किलो की रहती। दो। अरे रे। हाँ?
हाँ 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 हाँ। बच्चा लेप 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 लेप। ओह
రెండు పడ్డాయి. ఫ్రెండ్స్ చూడండి, బొచ్చ పడ్డది. ఆల్మోస్ట్ ఒక 1.5 కేజీ ఉండొచ్చు. హుక్ చూడండి, రెండు హుక్స్ పడ్డాయి. ఫ్రెండ్స్ ఇదైతే మనకు సెకండ్ ఫిష్ మనకు పడింది బొచ్చ. హుక్స్ చూడండి ఇక్కడ పడ్డది, మూతి దగ్గర పడ్డది హుక్స్ అయితే. feeder తీసేటప్పుడు చాలా జాగ్రత్త, ఇది ఏంటంటే మనకు కుచ్చుకపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా తీయాలి feeder అయితే తీసేటప్పుడు మాత్రం.
तो इसको एक गिरी देखेंगे, लास्ट एंडिंग जा रहे हैं, जाते रहता है, देखो जबरदस्त खींच रही, बहुत बेहतरीन।
ఇది వేరే, ఇది వేరే, ఇది వేరేనా పట్టుకున్నదా?
ఇది నాకు, ఇది నాకు.
జరా జరా.
అది వేరు, ఇది వేరు. <laughs> ये इसको गिरे, ये निकालते रहते जो है ना, वो भी खींच रही।
అరే వల వస్తుందా ఇది?
వస్తుంది వస్తుంది, చిన్న ఉన్నట్టుంది అది.
అరే ఇంకా వస్తుంది అది. నీ కాలు కింద ది ఇంకా పోని.
తీ తొందరది
ये
మామ, అది కూడా అవతల వేరున్నట్టుంది చేప అని రపరప గుంజు, లేదా వస్తుందా దారము?
అది అవతల దిగుతా.
देखो, बहुत बेहतरीन है दोस्तों, ये देखो,
అల్లు చాలు చాలు.
बहुत बेहतरीन है, माशाल्लाह माशाल्लाह,
పెద్దది.
बहुत बेहतरीन है। ओह, बहुत खतरनाक बड़ी है, माशाल्लाह माशाल्लाह। कतला है दोस्तों। ये देखो हुक देखो दोस्तों, हुक देखो कैसा हुआ। ये देखो
పోతుంది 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 పోతుంది. ఫస్ట్ గడ్డకు తీసుకురా, గడ్డకు తీసుకొచ్చి ఇది గడ్డకు తీసుకురా,
బయటికి ఫస్ట్ ఫస్ట్ బయటికి.
ये हुक है तो दोस्तों देख के
ఫస్ట్ గడ్డకు తీసుకురా చేపని.
అది అవతలది పడ్డది నాన్న, అవతలది గుంజుతావు, అవతలది గుంజాలి. ముక్కు దొక్క ముక్కు దొక్క ముక్కు దొక్క.
बहुत बेहतरीन है। ये देखो katla गिरी दोस्तों, एंडिंग में जाते खुद में।
అది గుంజుతుంది అది ఇక్కడ,
<laughs>
అది గుంజుదా? అవతల
जबरदस्त।
ఫ్రెండ్స్, ఇవి కూడా కావాలంటే మన దగ్గర దొరుకుతుంది జాలి వచ్చేసి. ఇది కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు మన దగ్గర అయితే.
ये देखो बहुत बेहतरीन है दोस्तों, ये देखो
అది అవతలది దిగుతావు. అల్లు చాలు చాలు.
बहुत बेहतरीन है, माशाल्लाह माशाल्लाह,
పెద్దది.
बहुत बेहतरीन है। ओह, बहुत खतरनाक बड़ी है, माशाल्लाह माशाल्लाह। कतला है दोस्तों। ये देखो हुक देखो दोस्तों, हुक देखो कैसा हुआ। ये देखो
పోతుంది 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 పోతుంది. ఫస్ట్ గడ్డకు తీసుకురా, గడ్డకు తీసుకొచ్చి ఇది గడ్డకు తీసుకురా,
బయటికి ఫస్ట్ ఫస్ట్ బయటికి.
ये हुक है तो दोस्तों देख के
ఫస్ట్ గడ్డకు తీసుకురా చేపని.
అది అవతలది పడ్డది నాన్న, అవతలది గుంజుతావు, అవతలది గుంజాలి. ముక్కు దొక్క ముక్కు దొక్క ముక్కు దొక్క.
बहुत बेहतरीन है। ये देखो katla गिरी दोस्तों, एंडिंग में जाते खुद में।
అది గుంజుతుంది అది ఇక్కడ,
<laughs>
అది గుంజుదా? అవతల.
Rohu ఫిషా ఇది? గోల్డ్ ఫిష్ అయితే పడింది ఫ్రెండ్స్, చిన్నది. చాలా రోజుల తర్వాత అయితే బంగారు తీగ చిన్నపిల్ల పడింది. కాకపోతే
ఫో.
ఎక్కుతున్న చాలా జాగ్రత్త, ఇట్లాంటివి పడ్డప్పుడు ఈజీగా పట్టుకోవచ్చు అని పట్టుకున్నారు అనుకోండి, మిగతా హుక్స్ వచ్చి మన చేతికి గుచ్చుకుంటాయి. చిన్నదైతే పడింది, చూద్దాం. దీన్ని రిలీజ్ చేశాను, దీన్ని అయితే రిలీజ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇంత చిన్నది వేస్ట్, మనం తీసుకుని కూడా వేస్ట్, ఎందుకంటే ఇది పెద్దగా సైజ్ పెద్దగా పెరిగే ఫిష్ కాబట్టి. చూద్దాం, ఇంకా టైం కూడా ఓవర్ అయిపోయింది. చూపిస్తాను మీకు పడ్డ ఫిషెస్ కూడా ఈరోజు ఎన్ని పడ్డాయి అనేది. మామనే ఎక్కువ పడ్డాడు ఈరోజు మనకంటే, మనకు 2 మిస్ అయిపోయినాయి. మామ అయితే మంచి పట్టాడు. సో చూపిస్తాను మొత్తం ఫిషెస్ అయితే మీకు ఎన్ని పడ్డాయి ఈరోజు. సో ఫ్రెండ్స్, ఇవి వెయిట్ ఎంత ఉన్నాయి, వెయిట్ కూడా చూద్దాం మీరు. ఇప్పుడైతే మీకు చూపిస్తాను వెయిట్ ఎంత ఉన్నాయి అనేది. ఒకసారి జీరో చూడండి మళ్ళీ. ఫ్రెండ్స్ మొత్తం ఆల్మోస్ట్ 10, 10.5 అనుకుంటా, ఆల్మోస్ట్ 10.5 వరకు పడ్డాయి మొత్తం వెయిట్ అయితే, మొత్తం ఫిషెస్ అయితే. ఫ్రెండ్స్ మొత్తం పడ్డ ఫిషెస్ అయితే ఈరోజు. కొన్ని తిలాపియాలు కూడా పడ్డాయి మధ్య మధ్యలో. ఇది వచ్చేసి మామకే పడింది, సుల్తాన్ మామకు. ఇంకొకటి పెద్దది మిస్ అయిపోయింది మామకు కూడా, పెద్ద చేప అయితే ఒకటి మిస్ అయిపోయింది. అండ్ చెప్పిన కదా మీకు ఇంకోటికి ఫిష్ ఫీడర్స్కి ఎవరికైనా కావాలనుకుంటే మనం ఆల్ ఇండియా వైజ్ అయితే డెలివరీ చేయగలుగుతాము. చాలా ఈజీగా అయితే మీరు ఫిషెస్ అయితే పట్టుకోవచ్చు, పెద్ద ఫిషెస్ అయితే చాలా ఈజీగా అయితే పట్టుకోవచ్చు. ఈ ఫిషెస్ వచ్చేసి మనకు మీకు వాటితో పాటు వైర్ కూడా వస్తుంది. కొద్దిమంది డౌట్ అడుగుతున్నారు వైర్ వస్తుందా లేదని, వైర్ కూడా పంపిస్తాను మీకు. జస్ట్ మీరు ఖాళీ బాటిల్ కట్టుకుంటే సరిపోతుంది. అండ్ మీకు నెంబర్ కూడా పైన ఇస్తాను, నెంబర్ కాల్ చేయండి. అండ్ సిన్సియర్గా తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్ వాళ్ళు అస్సలు చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది వీళ్ళ వీడియో అయితే. సో వీడియో నచ్చిందని అనుకుంటా, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.